Hello friends, welcome back to our channel. Sridevi Bhudevi సమేతంగా శ్రీ వెంకటేశ్వరుడు లీలా మానుష రూపుడై శ్రీ వైకుంఠం నుంచి వచ్చి భూలోక వైకుంఠమైన శ్రీ వెంకటాచల క్షేత్రంలో సంచరిస్తూ ఉన్న సమయంలో శ్రీవారి వంట కోసం శ్రీ మహాలక్ష్మి ఒక తీర్థాన్ని ఏర్పరిచింది. అదే శ్రీతీర్థమని, లక్ష్మి అని పేరుగాంచింది. అలాగే భూదేవి కూడా ఒక తీర్థాన్ని ఏర్పాటు చేయగా అది భూతీర్థంగా పేరొందింది. కాలాంతరంలో ఈ తీర్థాలు రెండు అదృశ్యములై నిక్షిప్తంగా ఉండి ఉన్నాయి. మళ్ళీ అనంతర కాలంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి వైఖానసాగమన శాస్త్రోక్తంగా అర్చిస్తూ ఉన్న గోపీనాథుడనే అర్చకునకు సహాయంగా రంగదాసు అనే సేవకుడు తిరుమల చేరుకున్నాడు. శ్రీ స్వామివారి ఆరాధన కోసం అవసరమయ్యే పుష్పాల కోసం తోటను పెంచడానికి రెండు బావులు నిర్మించాడు. అదే స్థలంలో ఎప్పుడో నిక్షిప్తములైన శ్రీతీర్థ భూతీర్థాలు మళ్ళీ దైవికంగా బహిర్గతాలైనాయి. అనంతరం ఆ రంగదాసు మరణించగా మళ్ళీ ఆ రెండు బావులు శిథిలమైనాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తోటలు పెంచి పుష్పాలు సమర్పించి సేవ చేసిన ఫలితంగా ఆ రంగదాసు అనంతర కాలంలో తొండమాన్ చక్రవర్తిగా జన్మించి మళ్ళీ శ్రీ స్వామివారిని చేరుకున్నాడు. తిరుమలలో బంగారు బావి మళ్ళీ ఈ జన్మలో కూడా పెక్కు విధాలుగా సేవిస్తున్న తొండమానునితో స్వామివారు అతని పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియజేసి తాను ఉండటానికి ఒక ఆలయాన్ని నిర్మించి దానిపై బంగారు తొడుగుతో ఒక బంగారు విమానాన్ని ఏర్పాటు చేయవలసిందని ఆలయ ప్రాంగణంలో పూర్వజన్మలో నిర్మించిన శ్రీతీర్థం భూతీర్థాలను మళ్ళీ పునరుద్ధరించాల్సిందిగా ఆజ్ఞాపించాడు. పూర్వజన్మ వృత్తాంతానికి ఆశ్చర్యపడిన తొండమాన్ చక్రవర్తి శ్రీతీర్థాన్ని ఉద్ధరించి దాని చుట్టూరా రాతి తీర్థాన్ని ఏర్పాటు చేసి దానికి బంగారు రేకును తాపించినాడు. అదే అప్పటి నుంచి బంగారు బావిగా పేరొందింది. అలాగే భూతీర్థాన్ని దిగుడు బావిగా మెట్లతో నిర్మించారు. అదే పూల బావిగా ప్రసిద్ధి పొందింది. కాలాంతరంలో ఆ శ్రీతీర్థం అంటే బంగారు బావి శ్రీవారి వంటశాలకు అర్చనారాధనకు ఉపయోగపడుతూ ప్రముఖ స్థానాన్ని పొందింది. బంగారు బావి ఈ బంగారు బావి శ్రీ స్వామివారి దర్శనం చేసుకుని బంగారు వాకిలి నుంచి వెలుపలికి వచ్చిన తరువాత ఎదురుగా ఉన్న వంటశాలకు వెళ్లే మార్గంలో, అంటే వకుళాదేవిని దర్శించుకునడానికి వెళ్లే మార్గంలో వంటశాల మెట్లకు ఆనుకుని పక్కనే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.